Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలో బంగ్లాదేశంలో హిందువులపై జరుగుతున్న అగత్యాలను ఖండిస్తూ సాయంత్రం దండేపల్లి ఛత్రపతి శివాజీ విగ్రహం ముందట కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఇందులో భాగంగానే మండలంలోని స్కూళ్లు, దుకాణాలు అన్ని బంద్ చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది.
చాలా అభినందనీయం. ఇది అందరం కూడా మనం మెచ్చుకోవాల్సింది, ఒప్పుకోవాల్సింది కూడా. ఇవాళ మైనారిటీలు బంగ్లాదేశ్లో మైనారిటీలు ఉన్న మన హిందువులకు మన అందరం మద్దతుగా నిలవడం అనేది మన అందరం చేసుకోవాల్సిన మన బాధ్యత ఇదంతా. ఈ బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నాం. ఈ బాధ్యత ప్రకారం మన ప్రభుత్వం కూడా దీన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏదే ఏ రకంగా అయితే అక్కడ ప్రధానికి ఆశ్రయం ఇచ్చిందో అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న మన హిందువులందరికీ కూడా ఆ రకంగా బాధ్యత కల్పించి, ఆ రకంగా ఆశ్రయం కల్పించి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మన భారతదేశంలో ఉంది. హిందువులుగా మనందరం దీన్ని ముక్త కంఠంతో అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించాలి. మన ప్రభుత్వాన్ని అక్కడ వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా కోరుకోవడంలో మన బాధ్యత, మన యొక్క ఆదేశం, మన యొక్క ఆలోచన విధంగా మనం ఇవన్నీ చేస్తున్న సందర్భంగా మన ఆలోచనకు అనుగుణంగా కూడా ప్రభుత్వం కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. దీని ప్రకారంగా ఇవాళ బంగ్లాదేశ్ జరుగుతున్న అన్యాయాలకు, ఇవన్నిటిని అక్కడ జరుగుతున్న అన్యాయాలను, హిందువులపైన జరుగుతున్న అన్యాయాలను మన కళ్ళారా చూసి మనకు కళ్ళకెళ్ళి నీళ్లు కాదు రక్తం కారుతున్నది. చాలా ఆడ మైనార్టీలు ఉన్న సందర్భంలో వాళ్ళు ఆ విధంగా ఇది చేస్తే ఇవాళ ముస్లిమ్స్ మన ఇక్కడ మైనార్టీలు ఉన్నాడు, మనం చేయాల్సిన అవసరం ఉంటుందా అని అనిపిస్తుంది. కానీ మనం చేయట్లేదు. ఎందుకంటే భారతదేశం అందరికీ సర్వమత సమ్మేళనం, ఇది డైవర్సిటీ ఇన్ యూనివర్సిటీ. మనకేంటంటే ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం అందరినీ బతకనిస్తున్నాం. అదే అక్కడ బతకనియట్లేదు. ఆ రకంగా ఎట్లయితే షేక్ హసీనా ఇక్కడికి పారిపోయి వస్తే ఆశ్రయం కల్పించిందో మన ప్రభుత్వం, మిగతా హిందువులందరికీ కూడా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. మన ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో నరేంద్ర మోడీ చొరవ తీసుకొని వాళ్ళందరికీ భద్రత కల్పించి, భద్రత కల్పించని పక్షంలో ఇక్కడ తీసుకొచ్చి భద్రత అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. మన అందరం కూడా దీనికి ముక్త కంఠంతో జై శ్రీరామ్, జై జై హింద్, జై హింద్. పార్టీలకు అతీతంగా ఇది నడవలసిన పరిస్థితి. మన మంచిర్యాల జిల్లాలో దండపల్లి మండలంలో కూడా చేయడం చాలా అభినందనీయం. ఇది అందరం కూడా మనం మెచ్చుకోవాల్సింది, ఒప్పుకోవాల్సింది కూడా. ఇవాళ మైనారిటీలు బంగ్లాదేశ్లో మైనారిటీలు ఉన్న మన హిందువులకు మన అందరం మద్దతుగా నిలవడం అనేది మన అందరం చేసుకోవాల్సిన మన బాధ్యత ఇదంతా. ఈ బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నాం. ఈ బాధ్యత ప్రకారం మన ప్రభుత్వం కూడా దీన్ని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏదే ఏ రకంగా అయితే అక్కడ ప్రధానికి ఆశ్రయం ఇచ్చిందో అక్కడ బంగ్లాదేశ్లో ఉన్న మన హిందువులందరికీ కూడా ఆ రకంగా బాధ్యత కల్పించి, ఆ రకంగా ఆశ్రయం కల్పించి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మన భారతదేశంలో ఉంది. హిందువులుగా మనందరం దీన్ని ముక్త కంఠంతో అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించాలి. మన ప్రభుత్వాన్ని అక్కడ వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా కోరుకోవడంలో మన భద్రత, మన యొక్క ఆదేశం, మన యొక్క ఆలోచన విధంగా మనం ఇవన్నీ చేస్తున్న సందర్భంగా మన ఆలోచనకు అనుగుణంగా కూడా ప్రభుత్వం కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. దీని ప్రకారంగా ఇవాళ బంగ్లాదేశ్ జరుగుతున్న అన్యాయాలకు, ఇవన్నిటిని అక్కడ జరుగుతున్న అన్యాయాలను, హిందువులపైన జరుగుతున్న అన్యాయాలను మన కళ్ళారా చూసి మనకు కళ్ళకెళ్ళి నీళ్లు కాదు రక్తం కారుతున్నది. చాలా ఆడ మైనార్టీలు ఉన్న సందర్భంలో వాళ్ళు ఆ విధంగా చేస్తే ఇవాళ ముస్లిమ్స్ మన ఇక్కడ మైనార్టీలు ఉన్నాడు, మనం చేయాల్సిన అవసరం ఉంటుందా అని అనిపిస్తుంది. కానీ మనం చేయట్లేదు. ఎందుకంటే భారతదేశం అందరికీ సర్వమత సమ్మేళనం, ఇది డైవర్సిటీ ఇన్ యూనివర్సిటీ. మనకేంటంటే ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం అందరినీ బతకనిస్తున్నాం. అలాగే అక్కడ బతకనియట్లేదు. ఆ రకంగా ఎట్లయితే షేక్ హసీనా ఇక్కడికి పారిపోయి వస్తే ఆశ్రయం కల్పించిందో మన ప్రభుత్వం, మిగతా హిందువులందరికీ కూడా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. మన ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో నరేంద్ర మోడీ చొరవ తీసుకొని వాళ్ళందరికీ భద్రత కల్పించి, భద్రత కల్పించని పక్షంలో ఇక్కడ తీసుకొచ్చి భద్రత అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా నేను మాట్లాడుతున్నా. మన అందరం కూడా దీనికి ముక్త కంఠంతో జై శ్రీరామ్, జై జై హింద్, జై హింద్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై జై.
పార్టీలకు అతీతంగా ఇది నడవలసిన పరిస్థితి.